ఈఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి శ్రీకళ పార్క్ టవర్స్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో 2 BHK flats అందుబాటులో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మరి ఎంత స్క్వేర్ ఫీట్లో ఉన్నాయి, ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, కార్ పార్కింగ్ ఎలా ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉందా, జనరేటర్, ఇవన్నీ జనరల్గా మనం చూస్తూ ఉంటాం కాబట్టి ఈ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి ఈ కార్యక్రమంలో చూద్దాం రండి.
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
ఇల్లే కదా స్వర్గసీమ. ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రీమ్ అంటూ ఉంటుంది, సొంత ఇల్లు కట్టుకోవాలి. సో ఈ సొంత ఇల్లు కట్టుకోవాలంటే ప్రతి ఒక్కరికి సాధ్యమయ్యేటువంటి పని కాదు. అటువంటి నేపథ్యంలో అపార్ట్మెంట్లు అంటే సిటీకి దగ్గరలో సొంత ఇల్లు కట్టాలి అంటే కాస్ట్, ల్యాండ్ కాస్ట్ అయితే చాలా వరకు ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అపార్ట్మెంట్ కల్చర్కి నగరవాసులు అయితే అలవాటు పడ్డారు. మరి నగరవాసులకు నగర నడిబొడ్డులో కేవలం 50 లక్షల నుంచి అపార్ట్మెంట్లు అమ్మకానికి ఉన్నాయి, నేను రెడీ చేసి ఇస్తున్నాను, అలాగే విత్ ఫర్నిచర్ కావాలన్నా కూడా ఇస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు Srikara park towers managing director Sridhar Reddy గారు. నమస్తే సార్.
నమస్తే
50 lakhsకి నగరం నడిబొడ్డులో నేనైతే అపార్ట్మెంట్ కట్టి ఇస్తానని మీరు ముందుకు వచ్చారు, ఆల్రెడీ రెడీ చేసేస్తున్నారు. సో చూస్తున్నాం మొత్తం కూడా, ఎలా సాధ్యం సార్?
సార్, మేము మొత్తం కంప్లీట్ అయిన దాకా ఫ్లాట్స్ అమ్మము, రెడీ టు ఆక్యుపై మొత్తం కంప్లీట్ చేసే అమ్ముతాము. అంటే జనాలు అండర్ కన్స్ట్రక్షన్లో చేస్తే ఎట్లుంటుందో ఏందో అని భయపడుతూ ఉంటారు కాబట్టి కంప్లీట్ చేసినాక వాళ్ళకి చూపించి అమ్ముతాము. మేము మొత్తం టోటలు లెగ్రాండ్ స్విచ్లు వేస్తాము, జాగ్వర్ కుళాయిలు, ఫినోలెక్స్ వైర్స్ వేస్తాము, బలాషా టేకు మెయిన్ డోరు, ఒక పూజ రూమ్ డోరు, రెండు డోర్లే బలాషా టేకు పెడతాం. టోటల్ మొత్తం గ్రానైట్తో చేస్తాం. అంటే చెదులు అనేది ఇంకా ఫ్యూచర్లో లేకుండా ఫ్రేమ్స్ మొత్తం గ్రానైటు, విండోస్ గ్రానైటు, బ్లైండ్స్. ఇప్పుడు ఫుల్ ఫర్నిచర్స్ కావాలంటే విత్ సోఫాలు, బెడ్లు, డైనింగ్ టేబుల్ టోటల్ విత్ మొత్తం కావాలన్నా కూడా ఇస్తాము. లేదు ఇవి లేకుండా ఓన్లీ వుడ్ వర్క్ చేసింది కావాలన్నా ఇస్తాము.
సో ఓన్లీ వుడ్ వర్క్ చేసింది కావాలన్నా కూడా మన అభిరుచి తగ్గట్టు.
ఓన్లీ వుడ్ వర్క్ చేసైనా ఇస్తాము. లేదు వాళ్ళే వుడ్ వర్క్ చేసుకుంటాము మేమంటే వుడ్ వర్క్ లేకుండా కూడా 50 lakhsకి విత్ కార్ పార్కింగ్తో కూడా ఇచ్చేస్తాం, రెడీ టు ఆక్యుపై.
ఓకే, ఎంట్రన్స్లో తీసుకుంటే మరి బలాషా వుడ్తో చేసినటువంటి డోర్ అట. సార్ ఏంటి సార్ స్పెషాలిటీ దీంట్లో?
ఇది 6.5 అడుగు హైట్ సార్. ఇది 2 ఇంచులు ఎడల్పు ఉంటుంది. ఈ థిక్నెస్ బలాషా టేక్. ఇది ఈ నుంచి లాక్లు ఇవి
సో 4 బుల్లెట్స్ ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట.
4 బుల్లెట్స్ లాక్లు. కొనేదానికి కూడా ఇవి పెట్టేసాము, కనపడుతుంది చూసేదానికి అవి పెట్టున్నాము.
సో బయట నుంచి ఎవరైనా ఉంటే కూడా ఎవరు వచ్చారు ఏంటనేది చూడడానికి పెట్టున్నారు. సో Security purpose.
ఈ హ్యాండిల్స్ కూడా ఎవరు ఇవ్వరు, ఇవి ఇంతలో హ్యాండిల్స్ మామూలుగా మేము స్పెషల్గా ఇచ్చామన్నమాట హ్యాండిల్స్.
అవునవును, స్పెషల్గా పైన పిఓపి వర్క్ కూడా మనం చూడొచ్చు.
అది
పిఓపి వర్క్ కూడా చక్కగా చేయించున్నారు మంచి డిజైన్తో. సార్ ఏంటి సార్ స్పెషల్లీ ఈ ఇంటీరియర్ డిజైన్ యొక్క స్పెషాలిటీ ఏంటి ఇక్కడ?
సార్ మెయిన్ ఎవరు వచ్చినా మనం హాల్లో కూర్చుంటాం కాబట్టి ఇంటీరియర్ హాల్లో టీవీ యూనిట్ బాగుండాలి మెయిన్.
ఓకే,
దానికి అకర్లిక్ షీట్లు వేసేసి మామూలుగా నీట్గా చేస్తాం, అది బాగుండాలని.
మంచి వుడ్లో డిజైన్ కూడా ఇచ్చారు ఇక్కడ, డిజైన్ ఇచ్చేస్తున్నారు. ఈ సైడు చిన్న కబోర్డ్ ఇచ్చున్నారు.
ఇవన్నీ లోయర్స్ ఇవి.
ఓకే,
ఈ లోయర్స్ వేస్తాం, అవుట్లుక్ వచ్చేదానికోసంగా లోయర్స్ బాగుంటుందని,
ఇక్కడ ఏదైనా మనం చిన్న చిన్న బొమ్మలు లాంటివి కానీ ఏదైనా డిజైన్ ఇవి పెట్టుకోవడానికి పుస్తకాలు కానీ కొంచెం లుక్ ఉండే విధంగా.
పుస్తకాలు ఏదైనా పెట్టుకునేదానికి బాగుంటుందని, అవుట్లుక్ ఉంటుందని
ఓకే, గ్లాస్ డోర్ పెట్టి చేస్తున్నారు ఇక్కడ. అట్లే ఇక్కడ మనం చూడొచ్చు, మెటీరియల్ ఏదైనా ఉంటే మనం పెట్టుకుని లేదంటే ఇంకేదైనా పెట్టుకోవడానికి టీవీ సెటాప్ బాక్సులు లాంటివి పెట్టడానికి కూడా డిజైన్ అనమాట.
దాంట్లో. ఇది సెటప్ బాక్స్గా ఇవి పెట్టుకునేదానికి
ఎందుకంటే హాల్ కాబట్టి హాల్ ఎక్కువగా అందంగా ఉండాలి. కంప్లీట్ అయిపోయి ఉంది.
వర్క్ కంప్లీట్. ఈ బ్లైండ్స్ ఇవి గ్రానైట్ మొత్తం total granite.
So total granite use చేస్తున్నారు. సో ఇక్కడైతే సోఫా సెట్ కూడా వేస్తున్నారు.
ఇది
ఇవి ఇట్లనే కావాలన్నా కూడా కస్టమర్కి ఇలాగే ఇచ్చేటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఫర్నిచర్ కింద వస్తుంది ఇది. మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి.
మాస్టర్ బెడ్రూమ్ ఇది.
మాస్టర్ బెడ్రూము మొత్తం ఫినిష్డ్ ఉందన్నమాట.
స్లైడింగ్ డోర్స్ ఇవి.
Sliding doors. Okay
అంటే డోర్స్ ఇట్లాగి కాళ్ళ మీదకి రాకుండా స్లైడింగ్ డోర్స్ అన్నమాట.
ఓకే, ఎట్లా అంటే అట్లా లాగితే కాళ్ళ మీదకి రాకుండా ఇలా అయితే ప్రాబ్లం ఉంటుంది.
ఇవంటే ఇంకా ఏం ప్రాబ్లం లేకుండా డోర్స్ ఇట్లా ఆగినా అనుకో ఈ కాళ్ళ మీదకి రాను, నొప్పులు తగను లేకుండా ఇవన్నీ స్లైడింగ్స్ అన్నమాట.
చిన్న పిల్లలు ఉండేటప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇది బీరు పెట్టుకునేదానికి, బీరు ఏదైనా పెట్టుకునేదానికి దానికి.
ఓకే, బీరువా పెట్టుకునే ఫెసిలిటీ ఉంటుంది. రైట్.
ఈ లిఫ్టర్ డోర్లు,
ఏదైనా ఎక్స్ట్రా మెటీరియల్ ఉంటే లిఫ్టప్ చేసుకొని పెట్టుకోవచ్చు.
లిఫ్టర్స్,
ఓకే,
అవి టాయిలెట్స్, అటాచ్డ్ బాత్రూమ్.
ఒకసారి బాత్రూమ్ కూడా చూద్దాం.
6x6 toilets, 8 feet tiles వేస్తున్నాం, 2x4 tiles అవి. ఈ టైల్స్ కూడా 4x6 tiles ఇవి.
4x6 ground tiles.
4x6 Somany company.
Right, లోపల చూద్దాం రండి.
ఇది డైనింగ్ రూమ్.
సో ఇది డైనింగ్ రూమ్ అనమాట, విత్ ఫర్నిచర్ ఇస్తూ ఉన్నారు. కూర్చోండి సార్, డైనింగ్ చైర్స్.
ఫ్రిడ్జ్ కూడా అడ్డం లేకుండా లోపలికి వెళ్ళిపోద్ది ఫ్రిడ్జ్.
రైట్, మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ ఎక్కడ అడ్డం లేకుండా లోపలికి ఉండే విధంగా చేశారు. సో మొత్తం ఫినిష్డ్ ఉందన్నమాట ఇది. రైట్, ఇక్కడ పూజ గది ఉంది, స్లైడింగ్ డోర్స్, వుడ్.
ఇవి కూడా దీనికి Attached bathroom.
Okay, ఇవన్నీ కూడా జాగ్వార్ కుళాయిలు. ఓకే, క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు మీరైతే.
క్వాలిటీలో కాంప్రమైజ్ కాము సార్. ఈ బాత్రూమ్ డోర్స్ కూడా WPVC doors ఇవి. అంటే వర్షానికి ఎంత తడిసినా ఇవి ఏం కావు, ఇవి WPVC doors.
okay.
Total acrylic షీట్లు ఇవన్నీ.
ఏంటి సార్ దీని ప్రత్యేకత ఏంటి?
ఈ గ్లేజింగ్ బాగుంటాయి ఇవి.
ఓకే,
ఈ కొద్దిగా ఇంతకుముందంటే షన్మైకా వస్తుంది, ఇప్పుడు అకర్లిక్ అనేది కొద్దిగా క్లాస్ ఎక్కువైపోయింది, అంతే గ్లేజింగ్ బాగుంటుంది చేసేదానికి.
సో ఇది కిచెన్ మనం చూస్తున్నాము.
కిచెన్
సార్, కిచెన్లో తీసుకుంటే ఎలాంటి మెటీరియల్ యూజ్ చేశారు?
ఈ కిచెన్లో ఇవన్నీ అకర్లిక్ సాఫ్ట్ డోర్స్ ఇవి.
ఏం యూజ్ చేశారు?
ఈ కిచెన్లో అంటే దోస్తే దబ్బా అని పడకుండా స్లోగా పడతాయి అన్నమాట.
ఓకే, స్లోగా మూవ్ అవుతుంది. ఓకే,
ఎంత స్పీడ్గా చేసినా చిన్నగా పడతాయి ఇవన్నీ.
సో మనకు కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఇవన్నీ పెట్టుకోవచ్చు.
ఇది వాష్, ఓకే, ఇది కాదు, ఇక్కడక్కడ కబోర్డ్స్ లాగా.
ఇవన్నీ ఈ డోర్లు కూడా మనం తీసుకున్నాం అనుకో, ఎంత స్పీడ్గా వేసినా స్లోగా పడతాయి.
ఓకే,
తీసినాము ఎంత స్పీడ్గా వేసినా కూడా పడవు, చిన్నగా.
స్లో అయిపోతాయి అక్కడికి వెళ్ళేటప్పటికి. ఓకే,
ఇవన్నీ స్టాక్ పెట్టుకునేదానికి
సో కిచెన్లో ఉండేటువంటి ఎక్విప్మెంట్స్, ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఐటమ్స్ పెట్టుకోవడానికి మొత్తం కూడా కబోర్డ్స్ రెడీగా ఉన్నాయి ఇక్కడ.
ఇవన్నీ మొత్తం. ఓకే, ఏమన్నా కనపడే పెట్టుకునేదానికి దానికోసం క్లాస్గా ఉంటుందని పెట్టాము ఇవి
సో స్పెషల్లీ డిజైన్ ఫర్ గృహిణుల కోసం ప్రత్యేకంగా ఈ డిజైన్ని చేయడం జరిగిందనమాట సపరేట్గా.
డిజైన్. వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకునేదానికి, మొత్తం చేసుకునేదానికి ఇవి క్లీనింగ్ అన్నిటికి బాగుంటుంది.
ఓకే, ఓకే,
సర్వీస్కి ఎక్కడ అపార్ట్మెంట్లో విండోస్ ఈ పెట్టరు, సర్వీస్ గ్రిల్స్ పెట్టరు, మేము ఒక్కరమే పెట్టేది.
బెటర్. Okay okay. So మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. పార్కింగ్ ఎట్లా సార్ ఇది?
సార్ ఇది డ్రైవే సార్, ఇది చుట్టూ డ్రైవే ఉంటుంది.
ఓకే,
కారు రాగానే నేరుగా ఇట్లా లోపలికి పెట్టేసుకునే దానికి విత్ కార్ పార్కింగ్తో కూడా ఫ్రీగా ఇస్తున్నాం మనం ప్లాట్ కొన్న వాళ్ళకి.
సో కార్ పార్కింగ్ ఫ్రీగా ఇస్తున్నారు.
కార్ పార్కింగ్ ఫ్రీ అనమాట. 2.5 lakh worth అది, అది ప్రస్తుతానికి ఫ్రీగా ఇస్తాం. ఇప్పుడు మనం నీట్గా రాగానే కారు ఇటు వెనక పెట్టేసేదానికి చేత ఒక రకంగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు కూడా పెట్టుకునేదానికి బాగుంటుంది, మనకి ఫ్రీగా ఉంటుంది కార్ పార్కింగ్, ఫ్రీగా ఉంటుంది.
అవును, ఓకే. సో నేరుగా లోపలికి వెళ్ళిపోవచ్చు ఎక్కడ కావాలన్నా కూడా, ఆ సైడ్ నుంచి అటు, ఈ సైడ్ నుంచి ఇటు.
ఆ పక్క అటు వచ్చేస్తాయి, ఇటు వచ్చేస్తాయి.
ఓకే,
ఈ రెండు డ్రైవేలు, ఈ పక్క రెండు ఎంట్రన్స్లు, ఈస్ట్ ఒకటి ఉంది, ఆ పక్క 40 ఫీట్ రోడ్లో నుంచి కూడా వచ్చేయచ్చు, చుట్టూ అటు నుంచి కూడా ఉంది, చుట్టూ ఎటు ఎటు వచ్చినా కూడా లోపలికి వచ్చేసేయచ్చు.
సో అటు నుంచి కూడా ఇంకోటి ఉంది, చుట్టూ ఎటు నుంచి వచ్చినా కూడా లోపలికి వచ్చేవచ్చు. అలాగే ఎలివేటర్స్ తీసుకుంటే రెండు ఉన్నాయా మొత్తం?
రెండు లిఫ్ట్లు సార్ దీనికి, ఈ బ్లాక్ రెండు లిఫ్ట్లు ఉన్నాయి, ఒకటి ఆటోమేటిక్ లిఫ్ట్, ఒకటి కొలాప్సల్ లిఫ్ట్.
ఇక్కడ ఒక లిఫ్ట్ ఉంది. ఓకే,
ప్లాట్ ఇది
ఏదైతే ఇప్పుడు మనం చూసామో మొత్తం కూడా విత్ ఫర్నిచర్ అనమాట. 60 lakhs pay చేస్తే ఇమీడియట్గా కీస్ విత్ కార్ పార్కింగ్తో కలిపి మీ చేతికి వెంటనే వచ్చి ఇళ్లలో చేరొచ్చు.
విత్ కార్ పార్కింగ్తో కలిపి రెడీ టు వెంటనే వచ్చి ఇళ్ళల్లో చేరచ్చు. ఇంకేం వాళ్ళు వాళ్ళు వంగించుకోవటం చేరవటం.
అంతే. ఈ దసరాకి నెల్లూరుకి నడిబొడ్డులో ఉండేటువంటి అన్నమయ్య Circle దగ్గర ఉండేటువంటి శ్రీకళ పార్క్ టవర్స్లో సో ఈఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ శ్రీధర్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు.
అన్నమయ్య సర్కిల్కి near.
అలాగే ఫర్నిచర్ లేకుండా కావాలంటే 50 lakhs కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. వెంటనే వచ్చేయండి. సో సిటీకి దగ్గరలో ఉంది, ఎస్పెషల్లీ చెప్పాలంటే సిటీకి దగ్గరలో ఉంది. మెటీరియల్ విషయం తీసుకుంటే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, బెస్ట్ మెటీరియల్ మేమైతే అందజేస్తామని చెప్తూ ఉన్నారు. టేక్ వుడ్ దగ్గర నుంచి, పీవీసీ పైప్స్ దగ్గర నుంచి, కరెంట్ వైర్ల దగ్గర నుంచి అన్ని విషయాలు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నాం. అదేవిధంగా శ్రీధర్ రెడ్డి దగ్గరుండి, ఆయన దగ్గరుంటారు, ఆయన దగ్గరుండే మొత్తం కూడా పని చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా మేము వచ్చినప్పుడు దగ్గరుండి పని చేయిస్తూ ఉన్నారు కాబట్టి సో నాది బాధ్యత, బాధ్యత అంతా నాదే అంటూ ఉన్నారు. సో అప్రూవల్స్ విషయానికి వస్తే మన అపార్ట్మెంట్స్కి approvals NUDA approval.
NUDA approval sir, NUDA approval. 50 lakhs, 48 lakhs, 45 lakhs loan ఇప్పిస్తాం, మేమే ఇప్పిస్తాం.
సో 50కి 45 lakhs వరకు
వన్ టైం ఎస్బీఐ అప్రూవల్ ప్రాజెక్టులు ఇవి. ఎస్బీఐ అప్రూవల్ ప్రాజెక్టులు వన్ టైం లోన్ కూడా మేమే ఇప్పించేస్తాం. వాళ్ళ కాగితాలు కూడా ఏం అవసరం లేదు, ఓన్లీ ఎంప్లాయ్ అయి ఉంటే చాలు.
మీరే ఇప్పించేస్తారు. ఓకే.
50 lakhs, 48 lakhs loan ఇప్పిస్తాం మేమే.
సో 48 lakhs వరకు, సో మీ బడ్జెట్ని బట్టి 48 lakhs వరకు కూడా లోన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కేవలం 2 నుంచి 5 లక్షలు మీరు చేతిలో పెట్టుకుంటే వెంటనే కూడా వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. సో ఎస్బీఐ లోన్స్ అయితే ఇప్పిస్తాం, మేమే ఇప్పిస్తామని చెప్తున్నారు.
అప్రూవల్ ప్రాజెక్టులు ఒక 3 days 5 days లోపల లోన్ అయిపోద్ది. లోన్ కూడా ఫాస్ట్గా, అంతే fast.
అది కూడా ఒక 5 రోజుల్లో అయిపోతుంది. ఒక 5 days లోపలే లోన్ కూడా ఇప్పించేటువంటి బాధ్యత మాది అంటున్నారు. ఒకసారి విజిట్ చేయండి Sirikala park towers, Annamayya circle దగ్గర, nellore. Thank you sir, ఈరోజు చాలా విషయాలు మాకు తెలియజేశారు.
Thank you sir.
సగటు మధ్యతరగతి వారికి వాళ్ళ బడ్జెట్లో వచ్చేటువంటి ప్లాట్స్ అయితే మీరు dream plots అందుబాటులో తీసుకొచ్చారు.
Dream plots
అపార్ట్మెంట్స్ సిద్ధంగా ఉన్నాయి, రెడీ టు ఆక్యుపై. ఇక వచ్చే
ఒకసారి విజిట్ చేయండి, చూడండి, నచ్చితే ప్లాట్ ఇచ్చే బాధ్యత మాది,
ఎస్ నచ్చితే ప్లాట్ ఇచ్చే బాధ్యత మాది అంటున్నారు.
లోన్ ఇప్పించే బాధ్యత మాది.
కేవలం 50 నుంచి
ఓన్లీ ఎంప్లాయ్ 50 లక్ష 50,000 ఎంప్లాయ్ అంటే చాలు, మొత్తం లోన్ మాదే, ప్రాసెస్ మొత్తం.
ఓకే ఎంప్లాయ్ ఉంటే చాలు, ప్రాసెస్ మొత్తం మాదే. సో 50 నుంచి 60 లక్షల లోపల మీకు అందుబాటు ధరలో 2 BHK plots వెంటనే విచ్చేయడం మీ వంతు.